ప్రతి ఒక్క బిడ్డ కొరకు దేవుడు ఏమై ఉన్నాడు? జన్మించాడు. ఎందుకు జన్మించాడు? ప్రతి ఒక్క బిడ్డ పాపమును కడిగివేయుటకు, వారిని రక్షించుటకు, పరిశుద్ధపరచబడుటకు దేవుడు భూమి మీదకి వచ్చాడు. అంటే ఎవరి కోసం వచ్చాడు ఈ రోజున? నా కోసమే, నా కోసమే దేవుడు ఈ భూమి మీదకి వచ్చాడు. ఎందుకు? నా పాపములను కడిగివేసి పరిశుద్ధపరచబడుటకు. అంతేకాకుండా పాపం వలన వచ్చే జీతము మరణము కాబట్టి ఆ మరణములో నుండి నన్ను రక్షించుటకు నా కొరకే యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి వచ్చాడు. దేవునికి మహిమ కలుగునుగా. ఎప్పుడైతే నువ్వు ఈ మాట అంటావో మైండ్లో టోటల్ ఫిక్స్ అయిపోయి ప్రతి ఒక్క బిడ్డ ఈ సత్యాన్ని గుర్తించి ఎప్పుడైతే ఈ వాక్య ప్రకారము నువ్వు మాట్లాడతావో హండ్రెడ్ పర్సెంట్ మరి సత్యాన్ని సంపూర్ణంగా తెలుసుకున్న దానివి అవుతావు, తెలుసుకున్న వాడివి అవుతావు.